సిరిసిల్లా జిల్లా తంగలపల్లి ట్రైబల్ వెల్ఫర్ గురుకుల పాఠశాల విద్యార్థినులు పీఈటీ కొట్టిన దెబ్బలను చూపించి ఏడుస్తూ పీఈటీని సస్పెండ్ చేయాలని ఆందోళనకు దిగారు నెలవారి పీరియడ్స్ సమయంలో బాత్రూంలో స్నానం చేస్తుంటే లేటు ఎందుకైందంటూ పీఈటి జోష్న వేధిస్తుందంటూ డోర్ పగలగొట్టి లోనికి వచ్చి మొబైల్ ఫోన్తో వీడియో రికార్డు చేస్తూ కొడుతుందని ఆక్షేపిస్తూ న్యాయం చేయాలంటూ రోడ్డుపై బైఠాయించారు ఐదు వందలకు పైగా విద్యార్థినులకు రెండు బాత్రూమ్స్ ఉండడంపై ఆవేదన వ్యక్తం చేశారు నా పేరు అశ్విని సార్ నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం జోష్నా పీటీ ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది ఆమె ఉంది ఉన్నా కూడా మేమేం అనలేదు ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం యాక్షన్ తీసుకోలే వీపీకి ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు జూనియర్ వీపీకి ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటా లేరు మా పేరెంట్స్ మమ్మల్ని పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్ ఇది టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్ ఈ పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా మేడం సస్పెండ్ కావాలి ఇక్కడికి వచ్చి మాట్లాడాలి మాకు చూపించాలి అప్పటివరకు మేము ఇక్కడ నుంచి మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్ ప్రే టైం అయింది మాకు వన్ అవర్ టైం టేబుల్ వన్ అవర్ టైం టేబుల్ లో టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా స్ట్రెంత్ సార్ ఫైవ్ ఎయిటీ స్ట్రెంత్ వాటర్ బెనిఫిట్స్ లేవు నార్మల్ క్లాస్ ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము వన్ అవర్ లో ఇన్ టైంకి కింద ప్రేర్ కి వెళ్తాం కూడా ప్రాబ్లమ్ ఉండదా సార్ హెల్త్ ఇష్యూస్ ఉండయా జ్యోతి అనే అమ్మాయికి జ్యోతి మనిషి అనే అమ్మాయికి ఫీవర్ ఇంకా ప్లస్ పీరియడ్స్ వాళ్ళు ఫ్రే టైమ్ లో వాళ్ళు ప్రే టైమ్ లో ఏనా మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్లారు వాళ్ళు స్నానం చేయడానికి అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి చిక్కు తను కొట్టింది సార్ ఒక ఆడపిల్ల తను కూడా తన కూడా కుదిరింది కావచ్చు అసలు ఎట్లా బిహేవ్ మంచి లేక మనుషులు సార్ మనుషుల్ని మంచి లెక్క చూడదు ప్రతి ఒక్క మేడం చెప్పినాం అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటాడు వచ్చిన మేడం కొత్త స్టాఫ్ వాళ్ళకి ఏం తెలియదు మేడం సస్పెండ్ కావాలి అసలు ఉండద్దు మేడం అది జరిగే వస్తాం ఇక్కడ నుంచి కాదు ఎన్ని రోజులు వస్తే పట్టాలి సార్

ಕಾಂಡ ಕಾಂಡ ಗೋಲ್ ಚಲಾಯಿಸಾ ಕಾಂಡ ಕಾಂಡ ಗೋಲ್ ಚಲಾಯಿಸಾ అన నాకి ప్రాక్టికల్స్ ఉన్నాయి సార్ మేమము సేకన రాకెల్కి తీసుకెరాలి ఫస్ట్ యాస్ మేమ నే రాత్రి మాట్లాడుకున్నాం హిరాల్ చెత్తకింద కోరేస్తున్నారు రా అక్కెదర్ మా అ빠 ఏరని అక్కెదర్ నాకంటే లోకన తో మొలిజెన్ పెడ లడత జరుగుతున్నారు సార్ అక్కెదర్ వచ్చి సేకన రాకెల్కి తీసుకెరాలి Sarayda bisiklet kesen cepir sar.